తివతులు చేయాలని అనేక పథకాలు గ్యాస్ సిలిండర్లు కూడా ఈ ఈరోజు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి கதல <laughs> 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 <laughs>

vardı sürüp ముఖ్యమంత్రి పోయిన సంవత్సరం ఎన్నికల సందర్భంలో ఆడవారందరికీ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది సూపర్ శిక్ష పథకం కింద ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది సూపర్ శిక్షను ఇప్పటికే చాలా అమలు చేసి అమలు చేసే అందరి ప్రజలు కూడా లబ్ధి పొందుతున్నారు మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మన అమరావతిలో విజయవాడలో స్త్రీ స్త్రీ పథకం కింద ఈరోజు బస్సును ప్రారంభించడం జరిగింది కాబట్టి రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ప్రజల మీకు స్త్రీలందరికీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించడం జరిగింది మొత్తం నూట ఐదు బస్సుల్లో మీకు ప్రయాణం చేసేదానికి అవకాశం పొద్దుటూరు నుంచి బైక్ నిబంధనలు పోయినా కాబట్టి ప్రతిరోజు నలభై వేల మంది ప్రయాణం చేస్తా ఉంటే మగవారు తీసేస్తే ఇరవై వేల మందిని ఇరవై వేల మంది స్త్రీలందరూ స్త్రీలు ప్రయాణం చేసేదానికే సౌకర్యం కల్పించడం జరిగింది ప్రతిరోజు ఆరు లక్షల రూపాయలు స్త్రీలకు ఉచిత ప్రయాణం ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన సందర్భంగా ప్రతిరోజు ఆరు లక్షల రూపాయలు మనము ఈ డిపో నష్టపోవడం జరుగుతుంది ఈ డిపో ద్వారా జరిగే నష్టం ప్రభుత్వానికి జరుగుతూ ఉంది కాబట్టి మరి ఏదైతే ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో అత్యధిక శాతం మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన సందర్భంగా అప్పుడు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చడం జరుగుతోంది ప్రతిరోజు ఆరు లక్షల రూపాయలు మనం ప్రభుత్వానికి మనం టికెట్ ద్వారా కట్టే వచ్చే డబ్బును ప్రభుత్వమే భరించి ఆడవారందరికీ కూడా ఉచిత ప్రయాణం కల్పించడం ఉంది ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా బస్సులో ఉచితంగా మీకు ప్రయాణం చేయవచ్చు ఇలా అన్ని ప్రాంతాలలో ఈరోజు ఉచిత బస్సును స్త్రీలందరికీ ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించిన మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఎక్కడికైనా బస్సుల్లో రాష్ట్రంలో ఉచితంగా ప్రయాణం చేయచ్చు ఇక్కడ పొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది రోజు మహిళలు ప్రయాణం చేస్తున్నారు ఇది పొద్దుటూరుకి ఒక గొప్ప వరంగా మనం అందరం భావించుకొని భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎక్కడ మీ కూతురు దగ్గర కానీ కొడుకుల దగ్గర కానీ ఎక్కడన్నా పోయేదానికి సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాన్ని అన్ని కూడా నెరవేర్చుకుంటూ ఇది కూడా చివరి వాగ్దానంగా నెరవేర్చిన మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు బస్సులో ఉచిత ప్రయాణాలు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం రాష్ట్రం అంతా కల్పించబడింది పల్లె వెలుగు వెలుగు ఎక్స్ప్రెస్లో స్త్రీ బస్సు ఫ్రీగా రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు గా గా సెక్షన్ నాన్ నాన్స్టాపులు సూపర్ లక్లు తప్ప ఏసీ బస్సులు తప్ప ఈ పల్లెవీలుగు ఎక్స్ప్రెస్సు అల్ట్రాపల్లి వీలు రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అది అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయి ఉండాలి కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళకి చెల్లుబాటు కాదు ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటేనే చెల్లుబాటు అవుతుంది ఒకటి ప్లస్ స్టాపుల్లో చెల్లుబాటు కాదు శ్రీశక్తి అంతా అంకే సపరేట్ టికెట్ ఇస్తాము ఎంత అమౌంట్ వాళ్ళకి వస్తుంది అని చెప్పి కూడా ఆ టికెట్లో తెలుస్తుంది వాళ్ళకి నూట పది రూపాయల వాళ్ళకి యాభై రూపాయల వాళ్ళకి ఎంత లాభం చేకూరింది అనేటట్టుగా కూడా పెట్టాం ఎక్కిన వాళ్ళకి నాకు ఇంత లాభం వచ్చింది గవర్నమెంట్ ద్వారా నాకు ఇంత లాభం నాకు వచ్చిందని చెప్పని టికెట్లో కూడా వచ్చేటట్టుగా పెట్టాం మన దగ్గర నుంచి ఏమంటే కర్నూలు కానీ నెల్లూరు తిరుపతి ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి వాటిని ఉద్యోగ వినియోగించుకోవచ్చు ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ పాన్ కార్డు కానీ అడ్రస్ ప్రూఫ్ ఉన్న కార్డు ఏదైనా సరే గవర్నమెంట్ ఇష్యూ ఏ కార్డు అయినా చూపించి ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రం అంతటా కూడా నుంచి పల్లె వెలుగులు డెబ్బై ఆరు ఉన్నాయి అల్ట్రాపల్లి నాలుగు ఉన్నాయి ఎక్స్ప్రెస్ ఇరవై ఐదు ఉన్నాయి మొత్తం నూట ఐదు బస్సులు ఫ్రీగా ప్రయాణం చేయచ్చు